Trip
మేము సెట్ అయినాం. We are now started for
For where?
final destination.
కాదు, ఈ వీడియో చూసిన వాళ్ళు నవ్వి నవ్వి నవ్వుతారు.
ఆఫ్ చేస్తాను.
ఎంతమంది పోయారు వీళ్ళు కార్లో.
బ్లూటూత్ ఆఫ్ చేయి.
ఒక్కరి గురించి మా కార్ తీయాల్సి వస్తుంది, అందుకనే మేము తీయట్లేదు, అంతే అయిపోయాం.
మేమందరం అడ్జస్ట్ అయిపోయి అలా కూర్చున్నాం.
ఎస్,
నువ్వు వెనక్కకే ఉండాలి,
నువ్వు నువ్వు లే, నువ్వు లే బుజ్జి, చెప్తా.
లేచి ఏం అట్లా పెట్టద్దు,
నువ్వు వెనక్కే ఉండాలి.
ఆ, అయింది అయింది.
ఆడ పెట్టాలి మాయా, అప్పుడు అందరం కనిపిస్తాం.
మేమంతా సెట్ అయిపోయాం.
అయింది బా.
చెప్పు ప్రియ,
సెట్.
ఆ?
ఇబ్బంది
ఆ.
ఓకే సాయి, కంఫర్ట్ ఉంటుంది.
పడదు, ఎవ్వరు ఇబ్బంది పడదు. అట్లా మాట్లాడు.
ఇట్లా
హాయ్ గాయ్స్, మేము మంచిగా ఇట్లా అడ్జస్ట్ అయ్యి మరీ పోతున్నాం.
ఇట్లుండని.
వదిలే.
కంఫర్ట్గా పోతున్నాం.
కంఫర్ట్గా వెళ్తున్నాం.
ఆ, మేము చాలా కంఫర్టబుల్గా వెళ్తున్నాం.
అడ్జస్ట్మెంట్ మీరు కూడా నేర్చుకోవాలని మేము మీకు తెలియపరచడం జరుగుతున్నది. దయచేసి మేము వికారాబాద్ తిరుగుతున్నాము, హరిత హోటల్లో స్టే చేస్తున్నాము ఈరోజు నైట్.
వెనక్కి వెళ్ళు, వెనక్కి.
వెనక్కంటే వెళ్ళరా, నవ్వుకుంటా కూర్చోవద్దు, వెనక్కి వెళ్ళు.
ఇది వత్తాలంటే ఇది వత్తుకోవచ్చు,
వదిలే.
ఆగిపోతుంది అది.
దాని మీద నుంచి రింగ్ రోడ్ వేస్తున్నారు.
హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు అయితే మరి ఒక మినీ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాం. వీకెండ్ కదా, సో మేమైతే లాంగ్ ట్రిప్ వేసేసుకొని అయితే బయటకు వచ్చేసాము. అండ్ సడన్ ప్లానింగ్స్ అనమాట. మేమైతే ముందే ప్లానింగ్ చేసుకుంటే మాత్రం నేను రాను నువ్వు రాను ఇదే ఉంటుంది మా దాంట్లో వ్యవహారము. సడన్ ప్లానింగ్ వేసేసుకొని అయితే వికారాబాద్ మా ఇంటి దగ్గరనే ఉన్న హరిత రిసార్ట్కి అయితే వెళ్దామని అనుకున్నాము. అక్కడ ప మొత్తం అయితే పచ్చని చెట్లు అన్నీ అయితే సూపర్ ఉంటుంది అసలు. మైండ్ అయితే బూస్టప్ అయిపోతుంది. ఫుల్ వర్క్ టెన్షన్స్లో అవైతే మనం వర్క్ దాని లోపల అయితే బిజీగా టెన్షన్ టెన్షన్స్ ఇవే ఉంటాయి కదా. సో వీకెండ్ వచ్చే వరకు అయితే మేము ఇలా ఎంజాయ్ చేయాలని అయితే అందరం ఫ్యామిలీతో అందరం అయితే బయటకు వచ్చేసాము. అండ్ యాక్చువల్ అయితే టూ కార్స్ ఉన్నాయి, బట్ అయితే మేమైతే ఇంకొక కార్ వాళ్ళ ఒక్కరి గురించి అని చెప్పేసి వేరే కార్ ఎందుకు తీయడం అని చెప్పేసి ఒకటే కార్లో అందరం అడ్జస్ట్ అయిపోయి వచ్చామన్నమాట. ఏంటి ఇంతమంది కార్లో ఉన్నారని అయితే మీరైతే షాక్ కాకండి. అయితే ఇంకా ట్రావెల్ చేస్తుంటే చూ చుట్టూ చూస్తున్నారు కదా, మొత్తం అసలు ఎంత పచ్చగా ఎంత బాగుందో కదా. ఇది వికారాబాద్ దగ్గర అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా పక్కగా అయితే సైడ్గా ఆపేసేసుకొని మేము టీ ఇట్లా ఈవినింగ్ టైం అయితే తాగేసేస్తున్నాము. అండ్ ఇట్లా వెళ్తున్నా కొద్ది అయితే లాంగ్ డ్రైవింగ్ అయితే చాలా మంచిగా అనిపించేసింది. అండ్ నైట్ అయిపోయింది వెళ్ళే వరకు ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. హరిత రిసార్ట్స్ అనమాట వికారాబాద్ దగ్గర, చాలా బాగుంటాయి అసలు. మైండ్ రిఫ్రెష్ కావాలంటే ఇలాంటి ప్లేస్కి అయితే వచ్చేయండి, ఫ్యామిలీతో అయితే ఫుల్ ఎంజాయ్ చేసేయచ్చు. మీతో పాటు ఏమైనా గేమింగ్స్ అలాంటివి తెచ్చుకొని అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ అయితే నైట్ వ్యూ అయితే నాకేమంత కనిపించట్లే, అంటే లైటింగ్ లేదనమాట. ఎవరి దాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్యామిలీలు అట్లా ఉన్నారనమాట. రూమ్ అయితే బాగానే ఉంది, బెడ్ అవన్నీ అయితే. ఇంకా మేము సడన్గా వచ్చి ప్లాన్ చేసేసుకున్నాం కాబట్టి ఇలా రూమ్ తీసేసుకున్నాము అడ్జస్టబుల్గా. వాష్రూమ్ అంతా కూడా ఓకే, పర్లేదు బాగానే ఉంది. ఇక మనమైతే ఇంకా అడ్జస్ట్ అయిపోయామన్నమాట, ఏసీ హాల్దే. సో ఇక ఒకటే రూమ్ దొరికింది, సో అది కూడా మేము అడ్జస్ట్ అయ్యి ఇంకా చాలా అంటే లేట్ అయిపోయింది. మేము ముందే ప్లానింగ్ చేసుకుంటే మాత్రం ఇంకా అది ఖచ్చితంగా ప్లాన్ అనేది వర్కౌట్ కాదు. సడన్గా ఇట్లాంటి ప్లాన్లు వేస్తారు, నడు నడు అని అప్పట్లో అనేస్తారు. ఇంకా మేమైతే ఎప్పటికీ ఒక బ్యాగ్లో అయితే ఒక జత రెడీ చేసుకోవాలి మా ఫ్యామిలీ, అట్లా గుంజుకొని వచ్చేస్తారనమాట మమ్మల్ని అందరినీ. ఇంకా అట్లానే చేసేసుకున్నారు. ఇక మా అమ్మ ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది మొత్తం రూమ్ ఎట్లా ఉంది ఏంది అని చెప్పేసి. రూమ్ అయితే చాలా బాగుంది అసలు అయితే. చూస్తున్నారు కదా, విండోల నుంచి కూడా చాలా మంచిగా కనిపించేస్తుంది అసలు. అండ్ మీకు మార్నింగ్ వ్యూ అయితే చూపించేస్తాను. దూరం నుంచి చూస్తున్నారు కదా, అది లైట్ అయితే కాదు, పైన ఉన్నది చందమామ అనమాట. ఎంత బాగా కనిపిస్తుందో అసలు చందమామ అయితే లైట్ లాగా. చందమామని చూస్తుంటే అయితే మంచిగా అనిపించేసేసింది. అబ్బా కిటికీల నుంచి చూస్తే ఎక్కడనో వెళ్ళినట్టు అనిపించేసేసింది మా ఇంటి దిక్కు అయితే. ఇదైతే వికారాబాద్. మీరు కూడా ఒకసారి అయితే వచ్చి కంపల్సరీగా విజిట్ కండి, చాలా మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం వర్కింగ్ డేస్కి అయితే బూస్టప్ అయిపోతుంది మన లైఫ్. దాని లోపల అయితే స్ట్రెస్ అదంతా రిలీఫ్ కావడానికి ఫ్యామిలీతో వచ్చి అయితే ఇక్కడైతే మనం ఎంజాయ్ చేయొచ్చు. బాగానే ఉంది ఇక్కడైతే హరిత రిసార్ట్స్ అనమాట. ఇది టూరిజం, తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళదైతే చాలా బాగుంది. రూమ్లో కబోర్డ్స్ అవన్నీ అయితే బాగానే ఉంది, బెడ్ అవన్నీ బాగానే ఉన్నాయి. చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు, బాగుంది. అండ్ ఏసీ హాలే. అండ్ ఇంకా మేమైతే షటిల్ కాక్ తెచ్చేసేసుకున్నారు. ఇంకా షటిల్ కాక్ తోటి అయితే ఇంకా మా నాన్న ఇంకా మా మామ వీళ్ళందరూ అయితే బాగా ఆడేసేసుకుంటున్నారు. వీళ్ళంతా స్ట్రిక్ట్గా కూర్చున్నారు అనమాట. ఇంక వేసి వేసి ఇంకా వీళ్ళు ఆడుతుంటే ఇంకా మేము చూస్తున్నాం అనమాట. నైట్ అయిపోయింది కదా, సో అంతా అందరు ఎవరు వాళ్ళే కూర్చోవడం అట్లా అయిపోయింది. అదే ఈవినింగ్ టైం అట్లా అయితే మంచిగా ఉంటుంది. ఇంకో ఈ అమ్మాయిది అయితే సైకిల్ పోయిందనమాట. నేను అదే చెప్తున్నాను అనమాట, వాళ్ళ ఇంటి దగ్గర సైకిల్ బయట పెడితే వెళ్ళిపోయిందంట, ఎక్కడ అయిందో తెలియదు. ఇంకా నేను మా వ్యూవర్స్ చెప్తాను ఎటు చూసి పెడతారు నీకోసం అని చెప్పి అనమాట. అయ్యో అని అనేస్తుంది అనమాట. కంప్లైంట్ కూడా ఇచ్చాము, ఇంకా చూడాలి ఆ సైకిల్ దొరుకుతుందా లేదా అని. చూసారు కదా మార్నింగ్ వ్యూ అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుంది అసలు చూడ్డానికైతే. అండ్ మనం సిటీలో ఉండి ఉండి అయితే ఆ వెదర్కి అండ్ మనం తీసుకున్న ప్రతి వాయువు అనేది మనకైతే పొల్యూషనే ఉంది అసలు మొత్తము బయట. అదే ఇక్కడ పచ్చ ఆకుల మధ్య చెట్ల అసలు మొత్తం పచ్చని స్మెల్ మొత్తం, అంటే పచ్చ ఆకులది ఎట్లా స్మెల్ వస్తుందో అట్లాంటి స్మెల్. చూస్తున్నారు కదా వ్యూ అంతా మొత్తం ఏదో ఫారెస్ట్ వైజాగ్ అరకు వ్యాలీ ఎట్లుంటుంది అట్లాంటి వ్యూ ఉంది. స్నో ఉంది లైట్గా. బా ఈ టైం అయితే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది అప్పటికి. చాలా బాగుంది వ్యూ అయితే అసలు. చూస్తున్నారు కదా మంచి చెట్లు, ఇలాంటివి ఎంజాయ్ చేయాలి ఇట్లాంటి వాళ్ళకైతే ఇది మంచిగా ఉంటుంది అసలు. చూస్తున్నారు కదా దూరం నుంచి అయితే ట్రైన్ వెళ్తుంది, అది ఒక పాములా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అదే చూస్తున్నాం అనమాట. ఇక ఒకసారి అయితే మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అసలు. ఎక్కడికో వెళ్ళినట్టు అనిపించేసేసింది. అప్పుడే సూర్యుడు ఉదయించడం. ఇక్కడైతే కోతులు అయితే చాలా ఉన్నాయి. అమ్మో చిన్నది ఒకటి కనిపించింది, దాని పక్కనే దాని ఫ్యామిలీ తయారైపోయింది. అమ్మో అవి చూస్తుంటేనే భయం వేసేస్తుంది. కానీ ఇక్కడ వాళ్ళైతే పంపించేసేస్తున్నారు అనమాట. దీనికి గైడ్ వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు, టూరిజం డిపార్ట్మెంట్ కదా, వాళ్ళంతా ఉన్నారనమాట. ఇక్కడ నుంచి కూడా ఒక కోతి వచ్చేసేస్తుంది. వామ్మో అని నేనైతే జంప్ అయిపోవాలనుకున్నాను. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా అన్నీ మంచిగా ఉన్నాయి. ఇంకా వీళ్ళైతే ఉయ్యాలు ఊగే ఊగేస్తున్నారు. అండ్ ఇక్కడైతే డాగ్స్ ఉన్నాయి కానీ ఏమని ఏమైతే అనట్లేదు. ఇంకా ఫ్యామిలీ మా అందరు వచ్చి పోతూ ఉంటారు కదా, సో అలాంటి ప్లేసెస్ అయితే ఏం అనట్లేటట్టు ఉన్నాయి. ఇక మేమైతే ఇంకా మళ్ళీ ఇంకా మార్నింగ్ ఒక నైట్ నైన్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయిపోయామన్నమాట రిటర్న్. ఇంకా మా మామ ఫామ్ హౌస్కి వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడనే హరితాది రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. సో దాని లోపలనే మేము ఇంకా ఛాయ్ అయితే చెప్పేసి ఇక ఛాయ్ తాగుతున్నాం అనమాట. ఇక అక్కడైతే బాబా ఫోటో చూసేసి అయితే నాకు మళ్ళీ మంచిగా అనిపించేసింది, అబ్బా బాబా ఫోటో ఉన్నాడు ఇక్కడ, బాబా ఉన్నాడు అని చెప్పేసి హ్యాపీగా అనిపించింది. ఇంకా బయటికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో అసలు, మొత్తం ఫారెస్ట్లా ఉంది అసలు. మనమైతే అసలు నేను ఎంతగానో చూపిస్తున్నాను కదా చూడండి, అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది. ఒక్కసారి సిటీలో ఉండి వచ్చిన వాళ్ళకైతే మస్తు అనిపిస్తుంది. ఇక్కడైతే మన సిటీ అవుట్స్కట్లోనే కదా, వికారాబాద్కి వచ్చి అయితే ఎంజాయ్ చేసేసేయండి. ఏమంత టైం కూడా మనకు పట్టదు. అండ్ వీకెండ్ టూ డేస్ వచ్చి ఇక్కడనే కూడా మనం మంచిగా ఎంజాయ్ చేసేయచ్చు. అండ్ ఇక్కడైతే ఒక చెరువులాగా కూడా ఉంది. అండ్ మంచిగా ఇక్కడ చేపలు పడుతున్నారు అనమాట, బయట వాళ్ళే అంట, ఫిష్ మ్యాన్ లాగా ఆయన చేపలు పట్టేస్తున్నాడు, పెద్ద పెద్ద చేపలు పడతాయంట. సో మేము తీసుకుందాం అనుకుంటే ఆయన ఇప్పుడే వేసాడంట. సో ఇంకా అందుకనే మేము చేపలు తీసుకోలేకపోయాం, అంత టైం మేము వెయిట్ చేయలేక బయటకు వచ్చేసాం అనమాట. మంచిగా ఉంది అసలు చెరువు అదంతా. మేమైతే పోయినసారి అయితే గణేషుడిని ఇక్కడనే నిమజ్జనం చేసామన్నమాట. ఇక మా మామ ఫామ్ హౌస్కి అయితే వచ్చేసాము. ఇక చూస్తున్నారు కదా మేకలు అవన్నీ అయితే ఎంత బాగున్నాయి కదా, అసలు పల్లెటూరుకి వచ్చినట్టుంది. నేను ఫస్ట్ టైమే వచ్చిందనమాట. ఇక్కడ ఒక రూమ్ లాగా అన్నీ కట్టేశారు. ఒక గోమాత పేరేమో గౌరీ, ఒక దాని పేరేమో గంగా. ఏది గౌరీ ఏది గో గంగా అని అయితే నాకు కూడా అంత క్లారిటీగా తెలియదు. ఈ చిన్న పాప వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఫుల్ ఆడుకుంటున్నారు అనమాట. వాళ్ళకి ఫుల్ అలవాటు అనమాట. ఇక ఆ చిన్నదాంతో ఆడుతుంటే వాళ్ళ మమ్మీ అయితే వచ్చేసేస్తుంది. ఇంకా అన్నిటికి కట్టేసి ఉన్నాయి అనుకో. దీని లోపల అయితే ఒకరికి వర్క్ చేయడానికి అని చెప్పేసి అయితే ఒకరిని పెట్టేశారు. మంచిగా ఉంది అసలు. కోడి కోళ్ళు అండ్ కోడి పిల్లలు అండ్ మేకలు అండ్ అంతా మంచిగా అనిపించింది అసలు. మనకు కూడా ఇలాంటిది ఉండాలి అని అనిపించేసింది అసలు. చుట్టూ చూస్తున్నారు కదా అసలు. మనం ఇంకా వీకెండ్ టైంలో అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా సాటర్డే వీకెండ్ టైంలో అయితే ఇక్కడ వచ్చేసి నైట్ అంతా ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేసి అయితే మనం వెళ్ళిపోవచ్చు. ఇలాంటి అంటే ఇలాంటి ఫామ్ హౌస్లకు అయితే ఇలాంటి మనం వచ్చేసి చేసుకొని స్టే చేసుకోవచ్చు కదా మంచిగా అట్లా అని.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పచ్చని చెట్లు అవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మామిడి చెట్లు అవన్నీ అవన్నీ వేశారు. అవిట్లకి కావాలన్న గోమాతలకు కావాల్సిన గడ్డి అవన్నీ కూడా వేశారు. ఇంతగానో వాక్ చేసేస్తుంటే అమ్మో ఇంత నాకైతే వాకింగ్ అయిపోయింది. అమ్మో నడవలేకపోయినా అనమాట నేను అక్కడక్కడనే. మంచిగా మట్టిలా ఇట్లా అంత ఉంది అసలు రెడ్గా. వర్షం పడింది అనమాట కొంచెం, సో అందుకనే పచ్చి పచ్చిగా ఉంది. ఇక్కడ ఇంకా మునక్కాయ చెట్టు ఉంది. ఆ మునక్కాయ చెట్టు కూడా ఆకులు కర్రీ చేసుకుంటే మంచిది కదా, సో ఇట్లా పొడులు వీళ్ళు పట్టేసేసుకుంటారు అనమాట. ఇంకా అందుకనే తెంపేసేస్తున్నారు కష్టపడి అయితే. మేమైతే ఫామ్ హౌస్లో ఇలా ఎంజాయ్ చేసేస్తున్నాం అనమాట. అండ్ చిన్న చిన్న అరటి ప అదేమంటారు సారీ అరటికాయలు కాదు, ఇది పొప్పడి పండ్లు అయితే వచ్చేసాయి అనమాట. అవి కాసేస్తున్నాయి. నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా వచ్చినప్పుడు అయితే మీకు వీడియో చేసి చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే. బొప్పాయి కూడా మంచిగా ఉంది అసలు. ఇంకా మా నాన్న అయితే ఇంకా వేప అది ఉంది కదా, అది తినాలి తినాలి అని పెట్టేశాడు దాన్ని ఒకసారి అయినా. ఇక్కడ తోటకూర గడ్డి మొత్తం అయితే ఆవులకైతే వేసేస్తారనమాట. చాలా బాగుంది అసలు. ఒకసారి అయితే మనం కూడా ఇలాంటివి మెయింటైన్ చేయాలి. ఇది మా నాన్న తిని ఇది దీంతో చెయ్యి చెయ్యి అని పెట్టేస్తే నేను ఆ వేప పుల్లతోటి అయితే బలవంతంగా దాన్ని ఇట్లా చేసేస్తున్నా. ఆ కోల్గేట్ ఆ క్లోజప్ అవన్నీ ఎంత బాగుంటాయి కదా. ఇది చూడండి వేప ఆకు కట్టే ఎంత చేదు ఉందో, దాన్ని నేనైతే చేయలేకపోయినా మంచిది అని మా నాన్న బలవంతంగా నా దగ్గర పెట్టించాడు. ఈ వాటర్ పంప్ హౌస్ వాటర్ అంతా మంచిగా అనిపించేసింది. అండ్ ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాం అనమాట మేమైతే. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మామిడి చెట్లు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్ అయితే మంచిగా ఇంకా పెద్దగా అయిపోతాయి. ఇంకా పక్కనే ఇంకా ముందుకు వచ్చేసి స్టార్ట్ అయిపోయాము అక్కడ నుంచి. ఇక్కడ నుంచి నీలగిరి ఆకులు ఇవేమో అంటారంట, ఆ ఆకుల దగ్గరికి వచ్చారు. ఆ ఆకులతో అయితే ఇట్లా వాటర్లో వేసుకొని మరగబెట్టుకొని ఆ వాటర్తో స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉంటే కూడా పోతాయంట. సో ఇంకా దారిలో వచ్చేస్తుంటే వీళ్ళకి ఇవి కనిపించేసేసాయి. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే ఇవి తెంపేసేసుకుంటున్నారు. ఎవ్వరు లేరు కూడా అక్కడ, అన్నీ అవే చెట్లు ఉన్నాయి. మంచిగా అవి తీసేసుకొని అయితే వీళ్ళు వాడతారంట. ఇవి చూడాలి మా అమ్మ ఎంతవరకు వాడుతుంది అనేది. ఇంకా అన్నీ తీసేసుకున్నారు. మంచిగా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం వీకెండ్లో అయితే. మీరు ఒకసారి అయితే ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేసి ఉంటే కామెంట్ చేసేసేయండి. ఇంకా నా ఛానల్ని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే మరిన్ని వీడియోలు అయితే చేయగలుగుతాను. ఇంకా మేమైతే ఫుడ్ తినడానికి అయితే బయటకు వచ్చేసేసి టిఫిన్ చేసేసాం బయటనే. ఇంకా అండ్ ఇంటికి వచ్చేసి అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మధ్యాహ్నం టైంకి అయితే ఇంకా చికెన్ బగారన్నం అయితే ఇంకా మా నాన్న ప్రిపేర్ చేసేసాడు. చికెన్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తే ఇక అన్నం అయితే చెప్పాను కదా నాకైతే అన్నం వండడం రాదని, ఇంకా మా నాన్న అన్నం వండేసాడు. మా అమ్మ మొత్తం క్లీనింగ్ సెక్షన్లో చూసేసుకుంది. ఇక మేమంతా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అందరం మళ్ళీ కలిసేసి అందరం అయితే ఫుడ్ తినేసేసాం అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేసాము. ఇలా మా వీకెండ్ అయితే ఇలా సెలబ్రేషన్స్ ఇలా ఎంజాయ్ చేసేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారు కామెంట్ చేసేయండి. వీకెండ్ లాంగ్ లాంగ్ వీకెండ్ వస్తే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో ఫ్యామిలీతోటి కామెంట్ చేయండి. Thank you so much. And video ఇంతవరకు చూసినందుకైతే thank you so much. And video ఎలా అనిపించింది అయితే కామెంట్ చేసేసేయండి. Thank you.